చర్చి అండి. చర్చి పైన గొట్టాలు గట్టా ఏమి లేవండి.
అందరూ మోకరించండి. ఎక్కడ వారు అక్కడ ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో మనం ముగించుకోబోతున్నాం. సకల ఆశీర్వాదం అందరూ స్తోత్రం. అందరూ ఎక్కడ వారు అక్కడ మోకరించి చిన్న ప్రార్థన ఆశీర్వాదాలతో మనం మన యొక్క కూడికను ముగించుకోబోతున్నాం. సకల ఆశీర్వాదములకు కారణభూతుడు అయిన ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభా. ఇదిగో ఈ రోజు ఇలాగ నిన్ను ఆరాధించుకోవడానికి అధికారులు మాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి నీకే స్తోత్రాలు, స్తోత్రాలు. ఇదిగో మమ్మల్ని మా కుటుంబాలను దీవించండి. ఇదిగో బిడ్డలు ఎన్నో కాయ కష్టం చేసి అయ్యా నీ నామంలోనైనా ప్రభా, నేను బిడ్డలు వ్యాపారంలో ఉద్యోగంలో ముందుకు సాగుతూ ఉండగా వారి మీద నీ యొక్క క్షేమాన్ని దయచేయండి. అందరి మీద నీ ఆశీర్వాదం ఉంచండి, నీ క్షేమం దయచేయండి ప్రభా. నీ ఉన్నతమైనటువంటి కృపలో దినదినము దినదినము బలపరచమని ప్రార్థిస్తున్నాను. నీ మేలుతో బిడ్డలను నింపమని ప్రార్థిస్తున్నాను. నీ ఉన్నతమైన కార్యాలు బిడ్డల పట్ల జరిగించమని ప్రార్థిస్తున్నాను. నా నీ యొక్క సహాయం చేత నింపండి.
యెహోవాదే. రాజులు మనకెవ్వరు లేరు, శూరులు మనకెవ్వరు లేరు, రాజులు మనకెవ్వరు లేరు, శూరులు మనకెవ్వరు లేరు. సైన్యములకు అధిపతి అయిన యెహోవా మన అండ. సైన్యములకు అధిపతి అయిన యేసయ్యా మన అండ. యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము.
బిడ్డలు కొన్ని సరి చేసుకోవాల్సిన విషయాలు ఉన్నాయి ప్రభు. అవి కూడా మేము నాయన నేర్చుకొని క్రమము లేని వారి వలె కాక, అక్రమమైన వారి వలె కాక క్రమమైనటువంటి భక్తి మాకు నేర్పించారు అయ్యా. బిడ్డలను గద్దిస్తున్నప్పుడు ఆ గద్దింపులు నలుగురిలో నన్ను ఇలాగ అనేసాడని బాధతో కాక జ్ఞానంతో సరి చేసుకునే కృపను దయచేయమని ప్రార్థన చేస్తాం. మేలైన కార్యాలు జరిగి నేను బిడ్డలు చేస్తున్న చేతి వృత్తి పనులన్నీ దీవించబడును కాక అటు రీతిలో ఆశీర్వదించండి. విన్న వాక్యాన్ని బిడ్డలందరి హృదయాల్లో ముద్రించండి. యేసు నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. అందరూ వరుసగా వచ్చి కానుకలు సమర్పించండి.